Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో వంకాయతో చేసిన బజ్జీ రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే శనగపిండిలో వాటర్ వేసి మనకి ముందుగానే పేస్ట్ రెడీ చేసుకోవాలి, సరేనా? ఇలా వాటర్ వేసుకొని మనం చేతితో కలుపుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, జీరా వేసుకుంటే సరిపోతుంది. మీకు కొంచెం బాగా డొల్లలా రావాలంటే కొంచెం థింగ్ సోడా కూడా యాడ్ చేసుకోండి. అది అంత హెల్తీకి మంచిది కాదు కాబట్టి యాడ్ చేయొద్దు, సరేనా? ఇలా కూడా బాగానే వస్తాయి. కాకపోతే ఇలా చల్లని వాటర్తో బదులు కొంచెం హాట్ వాటర్ వేసి కలుపుకుంటే ఇంకా గుల్లలా వస్తాయి, సరేనా? శనగపిండితో పాటు కొంచెం బియ్యం పిండి కూడా కలుపుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నేను వంకాయని అయితే తీసుకొని కట్ చేసేసాను, చూసారుగా. కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి, ఎందుకంటే చెయ్యి చిన్నవి కాబట్టి. ఈ వంకాయలు ఇలా ముంచేసి డైరెక్ట్గా యాడ్ చేసేయండి. ఇందులో నేను ఎటువంటి మసాలా కూడా యాడ్ చేయలేదు, ఓన్లీ చింతపండు మాత్రమే మిడిల్లో పెట్టి దీనిలో వేస్తాను, సరేనా? బాగా డీప్ ఫ్రై అయినంత వరకు అటు ఇటు కలుపుతూనే ఉండండి. మళ్ళీ లేదంటే మాడిపోతుంది కాబట్టి కొంచెం ఉడికిన తర్వాత మీరు కలపడానికి ప్రయత్నించండి. మొత్తానికైతే ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారుగా, గుత్తి వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. అసలు వంకాయ అంటేనే అందరి రెసిపీ. మరి ఎలా ఎలా వదిలేస్తాం? ప్రతి దాన్ని మనం టేస్ట్ చేసేద్దాం, సరేనా? ఫైనల్గా అయితే రెడీ అయిపోతుంది మన గుత్తి వంకాయ బజ్జీ. ఇలా చాలా బాగుంది. సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది.